అధ్యక్ష, మిత్రులారా, సోషల్ మీడియా అంతర్భాగం ఫర్ సొసైటీ, ఇది చాలా విస్తృతమైనది. మనం ఈ రోజున చూసినట్లయితే ఈ సోషల్ మీడియా పాత్ర ఎంత ఉన్నది అనేటువంటిది మీకు నేను చెప్పాల్సినటువంటి పని లేదు. గతంలో మనకి నైపుణ్యం ఉన్నవాళ్ళు, సబ్జెక్టులో నైపుణ్యం ఉన్నవాళ్ళు కానీ, లేకపోతే వార్తలు రాసేవాళ్ళు కానివ్వండి, వ్యాసాలు రాసేవాళ్ళు, కథలు రాసేవాళ్ళు, ఆలోచనలతో వాళ్ళ ఆలోచనల గురించి రాసేవాళ్ళు కొద్దిమంది ఉండేవాళ్ళు. ఇప్పుడు ప్రతివాడు రాయగలుగుతున్నాడు. ఏ విధంగా రాస్తున్నారు ఏమిటి అనేటువంటిది వదిలేస్తే మనం సోషల్ మీడియా వాళ్ళ చేతిలోకి వెళ్ళిన తర్వాత విపరీతమైనట్టుగా అది ఏ విధంగా ప్రచారం అవుతూ ఉన్నది ఏంటి మనం గమనిస్తూ ఉన్నాం. ఈ ప్రచారం అయ్యేటువంటిది పురోగమనం వైపు అవుతూ ఉందా, తిరోగమనం వైపు వెళ్తూ ఉందా అని చూసినప్పుడు తిరోగమనం వైపు వెళ్తూ ఉన్నది. అబద్ధాలు, అసత్యాలు అనేకమైనటువంటి ప్రచారాల్లోకి వస్తూ ఉన్నాయి. నేను నిన్న ఒక మెసేజ్ చూశాను. అదేంటంటే కొంచెం ప్రోగ్రెసివ్గా ఉండేటువంటి వాళ్ళ గ్రూప్లోనే ఒక మహిళ గొప్ప ఉపన్యాసం చెప్పింది. ఆ ఉపన్యాసాన్ని విని సుప్రీంకోర్టు వాళ్ళు ఇంతకుముందు చెప్పినటువంటి ఈ అయ్యప్ప తీర్పున్న చూశారు, దాన్ని వెనక్కి తీసుకున్నారు అని చెప్పి ఒక మెసేజ్ పంపించింది. ఆమె చదువుకున్నామే, ఆమె కూడా బహుశా బ్యాంక్ మేనేజర్గా కూడా పనిచేసినట్టు ఉన్నట్టుంది. కానీ దాన్ని చూసి సుప్రీంకోర్టు అనేటువంటిది ఉపన్యాసాలని తీర్పులు వెనక్కి తీసుకోదు. అందుట్లో అసలు మహిళలు కూడా దేవాలయాల్లో ప్రవేశించవచ్చు, వాళ్ళకి హక్కు ఉన్నదని చెప్పి రాసినటువంటి తీర్పు, దాని తర్వాత రివ్యూ పిటిషన్ డిస్మిస్ అయిన తర్వాత ఎవరో ఒక మహిళ గొప్ప ఉపన్యాసం చెప్పిన దానికి వ్యతిరేకంగా అనేటువంటి ఇటువంటి ప్రచారాలు, దానికి ఆహాలు ఓహోలు ఎక్కువైపోయింది. ఇటువంటి చాలా చూస్తూ ఉంటాం. ఇది ఎట్లా ఉంటుందంటే, నేను గత 10 సంవత్సరాల నుంచి నేను ప్రతి న్యాయవాది కానీ నాకు సంబంధించిన ఒక 3000 మంది న్యాయవాదితో గ్రూప్ పెట్టి ఆ రోజు వచ్చిన తీర్పు కానీ అంత ముందు రోజు వచ్చినటువంటి తీర్పుని పంపుతాను. ఓ 25 మంది 50 మంది రియాక్ట్ అవుతారు. వీళ్ళు చదువుతున్నారా లేదా నాకు అనుమానం. ఒకరోజు ఒక గులాబ్ పువ్వు పెట్టి గుడ్ మార్నింగ్ అన్న 1000 మెసేజ్లు వచ్చినాయి నాకు. అంటే తేలిగ్గా ఉన్నటువంటి విషయాలు గబగబా వస్తూ ఉంటాయి, కొంచెం కఠినంగా ఉన్నటువంటి అర్థం చేసుకుంటాం కానీ వీటన్నిటిని కూడా. అందుకని మనం సొసైటీ కోసం ఈ రోజున ఈ సోషల్ మీడియాను ఉపయోగించాలి అనే దానికి వచ్చినప్పుడు మన మీద, ప్రత్యేకించి andhrapradesh లో ఉన్నటువంటి మన మీద మరింత గురుతరమైనటువంటి బాధ్యత ఉన్నది. శాస్త్రీయ దృక్పథంతో పురోగమనం వైపు ఆలోచించేటువంటి ఆలోచనలు కలిగేటటువంటి వాళ్ళని, మూఢనమ్మకాలకి తిరోగమైనటువంటి ఆలోచనలకు వ్యతిరేకంగా మాట్లాడగలిగినటువంటి వాళ్ళకి మనం ముందుగా గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. ఎక్కడున్నారు బెజవాడలో ఎంతమంది ఉన్నారు, గుంటూరులో ఎంతమంది ఉన్నారు, andhrapradesh లో ఎంతమంది ఉన్నారు అని మనం గుర్తించి వీళ్ళందరినీ ఒక లిస్టు తయారు చేసుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉన్నది. అనేక మంది ఉన్నారు కానీ మనం గుర్తించటం లేదు. చాలామంది చెప్పేది ఏమిటన్నట్లయితే ఇది వచ్చిన తర్వాత తక్కువ సమయంలో ఎక్కువ సబ్జెక్టుని మనం సొసైటీకి ఏ విధంగా అందించగలుగుతాం, ఎందుకంటే ఎక్కువసేపు చూసే ఓపిక కూడా ఎవరికీ లేదు. కాబట్టి తక్కువ సమయంలో ఎక్కువ సబ్జెక్టుని మనం వాళ్ళకి మెదడుల్లోకి ఏ విధంగా మనం ఎక్కించగలుగుతాం అనేటువంటి ఆలోచనలు కూడా మనం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ రోజున సోషల్ మీడియా అంటే తెలుగుదేశం వాళ్ళని వైఎస్ఆర్సీపీ వాళ్ళు తిట్టడం, లేకపోతే వైఎస్ఆర్సీపీ వాళ్ళు తెలుగుదేశాన్ని తిట్టడం, లేకపోతే వాళ్ళకి సంబంధించినటువంటి మహిళలను తిట్టుకుంటాం అనేటువంటిది కాదు. ఒక ప్రత్యామ్నాయమైనటువంటిది సోషల్ మీడియా ఉన్నది, సమాజం కోసం ఆలోచించే ఒక ప్రత్యామ్నాయం ఉన్నది అనేటువంటి చెప్పాల్సిన బాధ్యత కూడా మన మీద ఉన్నది. ఇది ఎక్కడ దాకా వెళ్ళిందంటే పీడీ యాక్ట్ కూడా పెట్టేస్తాం మేము వీళ్ళ మీద అని చెప్పి చెప్తున్నారు, ప్రివెంటివ్ డిటెన్షన్ యాక్ట్ ఈ సోషల్ మీడియా వర్కర్స్ మీద. అంటే ఎవరెవరితో ఈ పిచ్చి పిచ్చి పనులు చేస్తూ ఉన్నారు. ఇక విలువలకు సంబంధించి మనం కూడా ఏంటంటే ఈ తిరోగమన చర్యలు, అశాస్త్రీయమైనటువంటి ఆలోచనలు, మూఢనమ్మకాలు పెరిగిపోతున్నాయి అని విద్యార్థుల్లో వీటన్నిటికీ వ్యతిరేకంగా కొంత పనిచేయాలనే ఉద్దేశంతో మనం కూడా కొన్ని సంస్థల ద్వారా 2-3 సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉంటే కొంచెం బాగా సక్సెస్ అయినటువంటిది కనపడతా ఉన్నది. కానీ నాకు నిన్న మొన్న ఒక వార్త నేను చూశాను. మన andhrapradesh ప్రభుత్వం విద్యార్థుల్లో విలువల్ని పెంపొందించడం కోసం ఒక పెద్ద మనిషిని సలహాదారుగా పెట్టుకున్నారు. ఆయన పేరే chaganti koteswararao. నిన్న ఆయన చీఫ్ మినిస్టర్ గారిని కలిశారు. కలిస్తే ఆయన ఏం చెప్పారంటే, మీరు ప్రతి కళాశాలలోనూ పాఠశాలలోనూ సమావేశాలు జరపండి, విద్యార్థులందరినీ పోగేయండి, విద్యార్థులకి విలువలు నేర్పండి అని చెప్పి. ముందు ఆయనకి అసలు విలువలు ఉన్నాయా అనేది మనం తెలుసుకోవాల్సిన పని ఉన్నది. ఆయనకున్నటువంటి విలువలు ఏంటి, ఆయన చెప్పేది ఏమిటి, ఆయన మన రాజ్యాంగం చెప్పినటువంటి విలువలను పాటిస్తున్నాడా, లేకపోతే ఒక మతపరమైనటువంటి తిరోగమైనటువంటి విలువలను పాటిస్తున్నాడని చూస్తే, ఆయన ఉపన్యాసాలు చూస్తే ఒకసారి చెప్తూ ఉన్నాడు, భర్త స్నానం చేసిన తర్వాత ఆయన తుండుని భార్య ఉతికి శుభ్రంగా పిండి ఆరేస్తే ఆమెకు ఆరోగ్యంగా ఉంటుందంట. దీనికి ఆ స్నానం చేయడానికి, ఆ తుండుని పిండటానికి, ఆరేయటానికి ఆరోగ్యానికి సంబంధం ఏంటో తెలియదు. అంటే ఇది ఒక పురుషాధిక్య భావజాలాన్ని పెంచి పోషించేటువంటి ఇటువంటి వ్యక్తుల్ని రాబోయే తరం విద్యార్థులకి విలువలు నేర్పండి అని చెప్పి మన ముఖ్యమంత్రి గారు వదులుతున్నాడంటే మనం ఇంకా తిరోగమనంలోకి వెళ్తున్నామా పురోగమనంలోకి వెళ్తున్నామా అనేటువంటిది కూడా ఆలోచించాలి. వీటన్నిటికీ కూడా వ్యతిరేకంగా మనం పోరాడాల్సినటువంటి అవసరం ఉన్నది. మన మీద బాధ్యత, ఒక విభిన్నమైనటువంటి ఆలోచనలు చేసే వ్యక్తులుగా, సమాజం పురోగమనం ఉండాలి అనేటువంటి వ్యక్తులుగా మన మీద ఈ బాధ్యత మరింతగా పెరిగింది. అదే సందర్భంలో ఏంటంటే మన భావజాలానికి నమ్మేవాళ్ళు, మనతో ప్రయాణం చేసే వాళ్ళ సంఖ్య కూడా తగ్గుతూ ఉంది. అయినప్పటికీ మనం వెనకడుగు వేయాల్సినటువంటి పని లేదు. ఎందుకంటే ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ భావజాలం చెప్పుకోవడానికి భయపడిన రోజులు మాకు తెలుసు, మేము విద్యార్థులుగా ఉన్న రోజుల్లో. కాబట్టి కానీ ఈ రోజున వాళ్ళు అధికారంలోకి వచ్చారు కాబట్టి ఏదో చేస్తున్నారని కాదు, డెఫినెట్గా ఆలోచనలు మారతాయి. మార్చే దాంట్లో మన పాత్రని, ఈ యొక్క స్టూడియో పాత్రని, అదేవిధంగా ఈ నిర్వాహకులు ఏ విధంగా మనం ప్రజల దగ్గర నిజంగా సొసైటీకి దగ్గరగా వెళ్ళగలుగుతాం అనేటువంటి ఆలోచించాలి. దానికి న్యాయవాదులుగా తప్పనిసరిగా మేము కోఆపరేట్ చేస్తాం. అదేవిధంగా ఈ స్టూడియోని నా చేతుల మీద ప్రారంభించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
రిటైర్డ్ ఏసీఎల్ anjaneya reddy గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
వేదిక పైన ఉన్నటువంటి పెద్దలందరికీ, అదేవిధంగా వేదిక ముందు ఉన్నటువంటి మిత్రులు అందరికీ కూడా నమస్కారం. ఈరోజు కేశవరెడ్డి, నేను ఎప్పుడు బాబాయ్ బాబాయ్ అని పిలవటం అలవాటు నాకు చిన్నప్పటి నుంచి. కేశవరెడ్డి బాబాయ్ గారి పేరుతోటి సోషల్ మీడియా ఇది ఏర్పాటు చేయటం అనేది అత్యంత సముచితమైనటువంటి ఆ విషయంగా ఆయన గౌరవంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే సోషల్ మీడియా అంటేనే జనం దగ్గరికి అతి ఎక్కువగా చేరుకునేటువంటి విధానం. ఈ మీడియాలు ఏవీ లేని కాలంలో కూడా ఆయన ఎప్పుడు కూడా ప్రజలతో అలాగే ఉండేవాడు. కుటుంబ సభ్యులతో కానీ, తను చదువు చెప్పిన విద్యార్థులతో కానీ, తనతోటి ఉపాధ్యాయులతో కానీ, బయట సమాజంతో కూడా ఒక అత్యంత దగ్గరి అనుబంధంతో ఒక తల్లో నాలుకలాగా డౌన్ టు ఎర్త్ ఉన్నటువంటి విషయాలు నేను 5-6 దశాబ్దాల నుంచి నేను చూస్తూనే ఉన్నాను. కాకపోతే ఆయన ఇంతకుముందు చెప్పినట్టు ఈ సోషల్ మీడియా లేని కాలంలోనే ఆయన సోషల్ మీడియా బాగానే ఇంప్లిమెంట్ చేశాడు, పాటించాడు. ఎందుకంటే ఆయన ఎక్కడ పని చేసినా కూడా, ఆయన దాచపల్లిలో చాలా కాలం చేశాడు, పెదకూరుపాడులో చేశాడు, ఇంకా అటు అచ్చంపేట ఏరియాలో కూడా చేశారు. ఎక్కడ పని చేసినా కూడా ఆయన అందరూ కూడా తమవాడుగా గుర్తించినటువంటి సందర్భాలు నాకు తెలుసు. అట్నే ఉపాధ్యాయులు కానీ, జనం ఎవరు ఏ హెడ్ మాస్టర్ ఎవరున్నా, ఎవరు ఎక్కడున్నా కూడా ఏ సమస్య వచ్చినా టీచర్లైనా పిల్లలైనా ఊళ్ళో వాళ్ళైనా కూడా ఆయన దగ్గరికే వచ్చేవాళ్ళు, మాస్టర్ ఇది పరిస్థితి అని. ఈ పరిస్థితుల్లో ఆయన పేరు మీద పెట్టిన సమస్య. రెండోది ఇక సోషల్ మీడియా. ఈరోజు సోషల్ మీడియా అనేది ఒక అత్యంత ప్రజాస్వామికమైనటువంటి ఒక అంశంగా నేను భావిస్తాను. ఎందుకంటే ఈరోజు పత్రికలన్నీ కూడా ఒక మొనోపలిగా ఎవరి పత్రిక వాళ్ళు ఆధిపత్యం, ఆ పత్రిక అధిపతి, అధిపతి అంటేనే దాంట్లో చాలా అధిపతి, అహంకారం, అభిజాత్యం ఇవన్నీ ఉన్నటువంటి లక్షణాలు ఉంటాయి. ఆ పేపర్లో మనం ఏదైనా మాట్లాడాలన్నా, మనం మాట్లాడింది అక్కడ రాయాలన్నా కూడా మనకంత అవకాశం ఉండలేనటువంటి పరిస్థితి. అంటే ప్రజల్లో విస్తృతంగా ఉన్నటువంటి పత్రికల్లో మనం వెళ్ళలేము, మన భావజాలాన్ని వాళ్ళు రాయరు, తీసుకోరు, అంగీకరించరు, పక్కకు పెడతారు. ఇటువంటి పరిస్థితుల్లో సోషల్ మీడియా ఎవరైనా సరే ఒక యూట్యూబ్ ఛానలే తీసుకుంటే ఈరోజు ఎవరైనా సరే ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవచ్చు, దాన్ని రన్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఈ మధ్య నేను కాలం చూస్తూ ఉన్నట్లయితే మన అమ్మాయి తులసి అసలు ఒక అద్భుతం. ఆ అమ్మాయి ఒక వీడియో చేసిందంటే ఎంతో రీసెర్చ్ చేసి కానీ ప్లస్లు మైనస్లు ప్రాస్ అండ్ కాన్స్ దీంట్లో ఏమైనా తప్పులు ఉన్నాయా 10 సార్లు వెరిఫై చేసుకొని ఆమె పెట్టిన యూట్యూబ్లో పెడితే కొన్ని సందర్భాల్లో లక్షల వ్యూస్ కూడా నేను చూశాను దాంట్లో. ఆమె రీసెర్చ్ ఆ స్థాయి అంటే తను స్వయంగా ఒక ఛానల్ పెట్టుకొని ప్రజల దగ్గరికి వెళ్ళేటువంటి అవకాశం, ఇంతకంటే ప్రజాస్వామికమైనటువంటి అవకాశం ఇంకోటి ఉంటుందని నేనైతే అనుకోను. అట్లనే మనకి ధ్రువ్ రాఠీ అని ఒక ఉన్నాడు, దాదాపు 32 సంవత్సరాల అబ్బాయి, హర్యానా వాడు. కొంతకాలం జర్మనీలో చదువుకున్నప్పుడు అక్కడ ఒక జర్మన్ అమ్మాయిని పెళ్లి చేసుకొని జర్మనీలోనే ఉంటున్నాడు. ఈరోజు రన్నింగ్లో ఉన్నటువంటి అనేక అంశాల మీద ఆయన యూట్యూబ్లో చేస్తే 3 మిలియన్లు, 2 మిలియన్లు, లక్షల్లోనే ఉంటాయి, వేలు కాదు, ఖచ్చితంగా వేలు కాదు. సో ప్రజల్లో ఎటువంటి స్పందన వస్తుందనేది చూస్తున్నాం. అట్లే ఇక మనకు ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారి సంగతి మనకు తెలుసు. ఈ పరిస్థితుల్లో ఇప్పుడున్నటువంటి అత్యంత అననుకూలమైనటువంటి సిచ్యువేషన్లో మనం ఉన్నాం. భారతదేశ రాజకీయాల్లో ఈ పరిస్థితి వస్తుందని నేనైతే ఇప్పుడు అనుకోలే. మనం ఏది మాట్లాడినా కూడా ఈరోజు అదానీని చిన్నగా విమర్శిస్తే కూడా దేశద్రోహులుగా ముద్రపడుతున్నటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితులు ఈరోజు నెలకొన్నాయి. అదానీని తిడితే దేశాన్ని తిట్టినట్లు, మోడీని తిట్టినట్టు, వాణ్ణి తిట్టినట్టు, వీడిని తిట్టినట్టు, ఇంతకంటే దరిద్రం అయితే నాకు ఎక్కడ కనపడదు. ఈ సందర్భంలో నేను నా మనసులో దోసిన ఒక మాట చెప్తున్నాను. ఒక ఇద్దరు వ్యక్తుల్ని మనం ఆదర్శంగా తీసుకోవాలి ఈ సందర్భంలో. ఒకడు గోబెల్స్, ఆశ్చర్యపోతుంటారు మీరు. రెండు అమిత్ మాల్యా. గోబెల్స్ అయితే బహుశా అందరికీ తెలిసే ఉంటారని నేను అనుకుంటున్నాను. రెండో ప్రపంచ యుద్ధం అప్పుడు హిట్లర్ దగ్గర ఒక ప్రచార శాఖ మంత్రిగా ఉండి రోజుకు టన్నుల కొద్దీ అబద్ధాలు ప్రపంచం మీదకి వదిలినటువంటి మహానుభావుడు ఆయన. అక్కడ వాడిని పక్కకు పెడితే ఇప్పుడు రన్నింగ్లో ఉన్నటువంటి వాడు Amit Mallya. Amit Mallya BJP IT cell యొక్క అధ్యక్షుడు, chairman, CEO, whatever the name maybe. భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి భాషలో రోజు టన్నుల కొద్దీ అబద్ధాలు ఉత్పత్తి అవుతూ ఉంటాయి.
అబద్ధాలు ఉత్పత్తి కావటమే కాకుండా వాటికి రంగు, రూపు, రేఖలు, రుచి అన్నిటి కూడా యాడ్ చేస్తారు. హిందీ వాటికి, మరాఠీ వాటికి, కేరళ మలయాళం వాటికి, తమిళ వాటికి వాళ్ళ వాళ్ళ సొంత భాషల్లో ఇవన్నీ కూడా వెళ్తూ ఉంటాయి. నాకు ఆశ్చర్యం ఏంటంటే బాగా చదువుకున్నటువంటి నా మిత్రులు కూడా ఏదో చెప్తారు, ఇది కరెక్ట్ కాదురా అంటే, అరే మీడియాలో ఉందా లేదా, ఇగో ఫోటో. ఈరోజు తలకాయలు మార్చటం ఎంత ఈజీ, నాకు ఇంకోటి తలకాయ పెట్టొచ్చు, ఇంకోటికి నా తలకాయ పెట్టొచ్చు. ఇటువంటి పరిస్థితుల్లో నేను అమిత్ మాల్యాని, గోబెల్స్ని ఎందుకు మనం తీసుకోవాలని అనిపించిందంటే, వాళ్ళు ఏదైతే ప్రపంచానికి నెగిటివ్గా చేశారో అదే స్థాయిలో మనం పాజిటివ్గా చేయాల్సిన అవసరం ఈరోజు చాలా ఉంది. మనం పనిచేసే ఏదైనా కావచ్చు, అది మనం పనిచేసే ఉద్యోగం కావచ్చు, సంస్థ కావచ్చు, స్కూల్ కావచ్చు, పేపర్ కావచ్చు, ఎక్కడైనా కూడా ప్రజల్లోకి విస్తృతంగా వెళ్ళే విధంగా ఈ సోషల్ మీడియాని మనం ఎట్లా మలుచుకోవాలనేది మన పెద్దలు లోక్ మంథన్ కాదు కానీ ఒక మంథనం జరపాల్సినటువంటి అవసరం అయితే ఉంది తీవ్రంగా. చాలా అట్టడుగు స్థాయిలో కూడా మన భావజాలం కానీ మనం చెప్పేవి, మనం ఏదో సిద్ధాంతాలు చెప్పక్కర్లేదు, జరుగుతున్న వాటి మీద మన వైఖరి, మనం ఎందుకు చెప్తున్నాము, దాంట్లో ఉన్న మంచి ఏంటి, ఇవన్నీ కూడా చెప్పి ప్రజల్లోకి విస్తృతంగా వెళ్ళటానికి సోషల్ మీడియా బాగా కృషి చేయాలని చేస్తుందని ఆశిస్తూ, ఇంకా ఈ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా కూర్చొని కొత్త యువతరాన్ని ఇంకా దగ్గరకు తీసుకొని వాళ్ళ ఆలోచనలు కూడా స్వీకరించి ఒక మంచి కార్యక్రమానికి రూపకల్పన చేస్తారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరు కూడా నమస్కారం. Thank you.